నమస్తే అండి, నేను మీ ramm krish nihan. అందరూ ఎలా ఉన్నారు? మరి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి ఇరవయో తారీఖున శని హోమం అనేది కూడా మీకు స్టార్ట్ చేయబోతున్నాను, మొదలు పెట్టబోతున్నానని మీ అందరికీ తెలుసు. దీనికంటే ముందుగానే నేను గ్రిష్ణేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రమైనటువంటి ఎల్లోరా, మరి ఆ యొక్క గ్రిష్ణేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రాన్ని దర్శించుకోవాలి. ఈ తా ఇది తాళపత్ర నియమము. త్రయంబకేశ్ నాసిక్, ఈ యొక్క త్రయంబకేశ్ జ్యోతిర్లింగ క్షేత్రాన్ని దర్శించుకోవాలి. భీమశంకర ఆలయాన్ని, పూణేలో ఉన్నటువంటి భీమశంకర ఆలయాన్ని దర్శించుకోవాలి. మహంకాళ జ్యోతిర్లింగ క్షేత్రము ఉజ్జయిని, కాశీ విశ్వనాథ క్షేత్రము వారణాసి. ఈ ఐదు జ్యోతిర్లింగాలలో స్వామివారిని దర్శించుకొని జనవరి ఇరవయో తారీఖున, దీనికంటే ముందుగానే ఈ యొక్క ఐదు జ్యోతిర్లింగ క్షేత్రాలలో దర్శించుకున్న తర్వాత నేను వెళ్ళేది మళ్ళీ శని శంగనాపూర్. శని శంగనాపూర్ దగ్గరికి వెళ్ళి ఆ శని భగవానుని యొక్క ఆశీస్సులు పొంది మరి నేను జనవరి ఇరవయో తారీఖున తలపెట్టబోతున్నటువంటి ఈ యొక్క శని హోమంలో ఎవరైతే పాల్గొంటారో వాళ్ళకు తప్పకుండా మీరు వాళ్ళకు మంచి అనుగ్రహాన్ని కల్పించి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నీ తీర్చి ముప్పై సంవత్సరాలు మళ్ళీ ముప్పై సంవత్సరాల వరకు ఎలాంటి శని ప్రభావం కూడా వాళ్ళపై ఉండకుండా వాళ్ళు చేసే ప్రతి పనిలో విజయం జరగాలి, మంచి బాగుపడి సుఖ సంతోషాలతో వాళ్ళ పిల్ల పాపల కుటుంబం అంతా కూడా చాలా అద్భుతంగా ఉండాలని కూడా ఆ శని భగవానుని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ యొక్క శని భగవానుడి యొక్క ఆశీస్సులు అనేది కూడా నేను తీసుకొని జనవరి ఇరవయో తారీఖున మనం ఈ యొక్క శని హోమం అనేది కూడా పెడుతున్నాం. శని ఇప్పుడు కుంభరాశిలో ఉన్నాడు. ముప్పై సంవత్సరాలు ట్రావెల్ చేస్తూ చేస్తూ కుంభరాశిలోకి వచ్చాడు. ఇది ఒక అద్భుతమైనటువంటి వేళా విశేషం అండి. నిజంగా పన్నెండు రాశులలో జన్మించిన వారు కూడా ఈ యొక్క శని హోమంలో పాల్గొనవచ్చు. ముఖ్యంగా ఐదు రాశులకి ఈ శని ప్రభావం అనేది కూడా ఎక్కువగా ఉంది. శని ప్రభావం ఉన్నటువంటి రాశులలో కనుక మనం చూసినట్టయితే makara rashi, కుంభరాశి, మీనరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, ఈ ఐదు రాశులకు శని ప్రభావం అనేది కూడా ఎక్కువగా ఉంది. మిగతా రాశులు కూడా మనకు శని ఇప్పుడు ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, శని తన సొంత ఇంట్లోకి వచ్చినప్పుడు మాత్రమే మనం శని హోమం జరిపించుకోవాలి. ఇది చాలా మంచి వేళా విశేషం అండి. ఎందుకంటే శని భగవానుడు ఆశీస్సులు అనేది కూడా అతను అక్కడ అతని స్వక్షేత్రంలో ఉండే మనకు అందజేస్తాడు. కాబట్టి ఇదే అదును, ఇదే అదును, ఈ అదును చూసే మనం వెళ్ళాలి, కంపల్సరీ వెళ్ళాలి.
ఉదాహరణకి ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. మన ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు. అతను ఒక సాదాసీదా వ్యక్తి, ఒక మంచి వ్యక్తి, మంచి పలుకుబడి ఉన్న వ్యక్తి, మన ఫ్రెండ్, దగ్గరి ఫ్రెండ్. నీకు ఒక ఉద్యోగం కోసం, నీ నీకు సంబంధించినటువంటి ఉద్యోగం కోసం, లేదంటే ఒక వ్యాపార లావాదేవీల కోసం, ఒక టెండర్ గురించో నువ్వు నువ్వు అతని చుట్టూ తిరుగుతున్నావు, ఒక అతని చుట్టూ, ఒక ఆఫీసర్ చుట్టూ తిరుగుతున్నావు. ఆఫీసర్ చుట్టూ తిరుగుతున్నప్పుడు అతను నీ ఫ్రెండ్ ఇంటికి వచ్చాడు. వచ్చినప్పుడు నువ్వు వెళ్ళి అక్కడ అటెండ్ అయితే, ఇతను నా ఫ్రెండ్ అండి, నువ్వు ఏదైనా చేస్తే ఇతనికి మంచి చేయని చెప్తే విన్నాడా శని? ఉదాహరణ ఆ ఆఫీసర్ విన్నాడా? వింటాడు ఖచ్చితంగా. అలాగా తన సొంత ఇల్లు అయినటువంటి కుంభరాశిలోకి వచ్చినప్పుడు శనిని మనం శని హోమం ద్వారానే మనం శాంతింపజేయాలి. అలా చేస్తే కనుక మనకు ఈ ముప్పై సంవత్సరాలు, రాబోయే ముప్పై సంవత్సరాల్లో కూడా శని మనకి ఎలాంటి అడ్డంకులు కొని తెచ్చిపెట్టాడు. ఇది నిజమండి, అది అక్షరాల నిజం. కాబట్టి నేను ఈ ఐదు జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించుకొని ఆ యొక్క పరమశివుని అనుగ్రహం పొంది తర్వాత ఈ యొక్క శని శంగనాపూర్ దగ్గరికి వెళ్ళి స్వామివారి శని భగవానుడి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈ జనవరి ఇరవయో తారీఖున శని హోమం తలపెడుతున్నాను. మీరు మా దగ్గరికి రానవసరం లేదండి. కేవలం మీరు ఒక్కసారి ఆఫీస్ నెంబర్లకు కాల్ చేసి మీరు ఫోన్ లైన్లో మాట్లాడి మీరు ఈ యొక్క శని హోమంలో పాల్గొన్నాను అంటే మీ ఇంటి దగ్గర నుండే మీరు ఈ యొక్క శని హోమాన్ని చూసే విధంగా వీడియో కూడా మీకు సెండ్ చేస్తాం. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.